హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Jagadamba CITU ఆఫీసులో స్టీల్ ప్లాంట్పై ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
గత 33 సంవత్సరాల్లో ఎన్నడూ లేనటువంటి తీవ్ర సమస్యని ఈరోజు ఎదుర్కొంటా ఉంది. ముడి ఖనిజం రాకపోవడం వల్ల ప్లాంట్ పూర్తిగా స్తంభించేటువంటి పరిస్థితి ఏర్పడింది. 33 సంవత్సరాల చరిత్రలో నేను ఎప్పుడూ వినలేదు. ప్లాంట్ యొక్క డిజైన్ కూడా ఆ రకంగా ఉంటుంది. నెల రోజుల ముందే మొత్తం ఖనిజం అంతా కూడా ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, అది ఐరన్ ఓర్ కానీ, కోక్ కానీ, కోకింగ్ కోల్ కానీ, మిగిలిన అన్ని రకాలైనటువంటి ముడి సరుకులు ముందే నిల్వ చేసి ఉంటాయి. కానీ ఈరోజు గత 5 రోజుల్లో వరుసగా కానీ చూసినట్లయితే బ్యాటరీస్ అనేటువంటిది, కోకో అనేది ప్రథమ డిపార్ట్మెంట్, లైఫ్ లైన్ అంటాం స్టీల్ ప్లాంట్కి, అది లైఫ్ లైన్. అలాంటి దానిలో బ్యాటరీస్ పనిచేస్తే దానిలో వచ్చేటువంటి గ్యాసెస్ వల్ల మొత్తం ప్లాంట్ అంతా నడుస్తుంది. ఒక్క డిపార్ట్మెంట్ వల్ల ఆ డిపార్ట్మెంట్ తగ్గిపోవడం కాదు, మొత్తం ప్లాంట్ అంతా ఈరోజు ఆపరేషన్ ఆగిపోతుంది అని నేను కాదు, స్టీల్ ప్లాంట్ యాజమాన్యం గంగవరం పోర్ట్కి ఇవ్వడం నందువల్ల నిన్న రాసినటువంటి లేఖ, ఈ లేఖ ప్రకారం మొత్తం స్టీల్ ప్లాంట్ ఆపరేషన్ మొత్తం ఆగిపోతున్నది అని చెప్పేసి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం గంగవరం పోర్టుకు రాసింది. అంతకు ముందుగా రోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, రోజు కూడా తెలియజేస్తున్నారు, కలెక్టర్ తోటి కూడా సంబంధాలు ఉన్నాయి. ఇందులో మొదటి ముద్దాయి గంగవరం పోర్ట్. కావాలని గంగవరం పోర్టులో 1.5 లక్షల షిప్పులో ఉంది, 30,000 టన్నులు యార్డ్లో ఉంది. కానీ విశాఖ గోడ పక్కనే, విశాఖ స్టీల్ ప్లాంట్కి గంగవరం పోర్ట్ గోడే హద్దు, కానీ యువతలకు మాత్రం ఇది రాలేదు. దానివల్ల ఈరోజు ఉత్పత్తి అనేటువంటిది దెబ్బతినడం, కోక్ ఓవెన్ అనేటువంటిది బ్యాటరీస్ కానీ దెబ్బతింటే మొత్తం దాన్ని మళ్ళీ రిపేర్ చేయడం 60 రోజులు కనీసం పడుతుంది, 60 రోజులు కనీసం పడుతుంది. ఆ రకంగా బ్యాటరీలు కోమాలోకి వెళ్ళేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. గత 33 ఏళ్లలో ఎన్నడూ కూడా ఇటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ఇప్పుడు ఉత్పత్తి కంటే కూడా తర్వాత దీనివల్ల జరిగేటువంటి డ్యామేజ్, అనేటువంటి చాలా తీవ్రమైంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా, అలాగే నెలల తరబడి ఉత్పత్తి అనేటువంటిది తగ్గిపోయినా దానికి బాధ్యత ఎవరు వహించాలనేటువంటి ఈరోజు ప్రధానమైన సమస్య మేము అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ ఎక్కడ నిద్రపోయిందని అడుగుతున్నాం. స్టీల్ ప్లాంట్ ఎలా కలిసి చేసేటువంటి నాటకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అర్థం చేసుకోవాలని, స్టీల్ ప్లాంట్కి ఎటువంటి నష్టం జరిగినా అందరూ ఈరోజు ఎన్నికల్లో మేము బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి మాటలు చెప్పచ్చు. కానీ జరుగుతున్నది ఏమిటనేటువంటిది కానీ చూసినట్లయితే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. గత 5 రోజుల్లో 13వ తేదీ 320 పుషింగ్స్ జరిగాయి. ఈ రోజుకి అది 186 పుషింగ్లు పడిపోయింది. కానీ ఇది 280 పుషింగ్ల కంటే తక్కువగానే జరిగితే బ్యాటరీస్ కొలాప్స్ అయిపోతాయి. అది ఈరోజు జరుగుతున్నటువంటి పని. 21వ తేదీ జరిగేటువంటి కార్మిక గర్జనకి ప్రజల మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.